Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలంలో శుక్రవారం ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ పార్టీ శ్రేణులతో కలిసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండలంలోని పలు గ్రామాల నుంచి ప్రజలు వైసీపీని వీడి కాకర్ల సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావడం చాలా ఆనందంగా ఉందని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం ఉదయగిరి వైసీపీ సమన్వయకర్తగా ఉన్న మేకపాటి రాజగోపాల్ రెడ్డిపై పూర్తి స్థాయిలో విరుచుకుపడ్డారు. అతను ప్రతి కార్యక్రమంలో నా గురించి చులకనగా మాట్లాడడం, అమెరికా నుంచే వచ్చాడు, మరలా అమెరికాకు వెళ్తాడంటూ అనడం మానుకోవాలన్నారు. నియోజకవర్గంలో నేను లోకల్, నీదెక్కడ అంటూ సూటిగా ప్రశ్నించారు. నేను ట్రస్ట్ ద్వారా రెండు సంవత్సరాల నుంచి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తున్నానని, నువ్వు ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా సహాయం చేశావా? ఇక ఇవన్నీ మానుకుని ప్రశాంతంగా ప్రచారం నువ్వు చేసుకో, మాటి మాటికి నన్ను గెలకొద్దు అంటూ హెచ్చరించారు.
ఆయనే కన్నా మన అపోజిషన్ అయితే రాజగోపాల్ రెడ్డి గారు ఒకటి ఒకటి రెండు తూళ్ళు ఎక్కడెక్కడ ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే రాజగోపాల్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా, నేను రెండేళ్ల నుంచి ఇక్కడ ఉన్నాను, ఉదయగిరి నియోజకవర్గంలో రెండేళ్ల నుంచి నేను పనిచేస్తూ పనిచేస్తా ఉన్నాను. సర్వీసు పెట్టుకొని నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి, నన్ను నేను పరిచయం చేసుకోవడానికి, నేను ఏం చేయగలనని మీకు ఏం చేయగలనో చెప్పడానికి ఒక పదిహేను ప్రాజెక్టులతోటే దాదాపుగా లక్ష మందిని టచ్ చేయడం జరిగింది. ఒక్క కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి నలభై ఐదు వేల మంది బెనిఫిషరీస్ ఉన్నారు రెండేళ్లలో. ఇరవై తొమ్మిది వేల మందిని ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య ఎక్కి దిగారు. ఇరవై తొమ్మిది వేల మంది ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, రకరకాల హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు. రాజగోపాల్ రెడ్డి గారు మీకు తెలుసు కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం వచ్చారు ఇక్కడికి. అంతకుముందు అసలు ఉదయగిరి నియోజకవర్గం ఎన్నిసార్లు వచ్చారో తెలియదు, ఏ కుటుంబాలన్నా పలకరించారో తెలియదు, ఏ కుటుంబం కష్టాలను తెలుసుకోవడానికి ట్రై చేశారో కూడా నాకు తెలియదు. కనీసం ఓకే పాత జరిగిపోయింది, మీరు చూడలేదు, రాలేదు, ఇప్పుడు వచ్చున్నారు కదా వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను చేస్తున్నాను కదా, అన్న క్యాంటీన్ పెట్టారు, రకరకాల మన పార్టీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, రామారావు గారి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ నుంచి మన నాయకులందరూ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇన్ని చోట్ల సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. కనీసం అది చూసుకోనైనా ఒక క్యాంటీన్, ఒక చిన్న అన్నదానం, ఒక చిన్న కార్యక్రమం, లేకపోతే ఐదు వేల రూపాయలు సహాయం చేయడానికి చేయగలిగారు మీరు. మీరు మమ్మల్ని చూసుకోవడానికి కూడా చేయలేకపోయారు. ఈ రోజున వచ్చి నేను ఎక్కడి నుంచో వచ్చాను, నేనేదో చేస్తాను, మీరేం చేయలేరు. మీరు బెంగళూరు వెళ్ళారు, బెంగళూరు వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నారు, నేను అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నాను, మీకు నాకు తేడా ఏంది? ఒకవేళ నేను అమెరికా వెళ్ళిపోతానంటే మీరు కూడా బెంగళూరు వెళ్తారు. కాన్స్టిట్యూన్సీలో లేకపోతే ఎవరెక్కడికి వెళ్తే ఉపయోగం ఏముంది? నేను మాకున్న ఇల్లు ఒకటే, ఇక్కడ ఇల్లు ఇల్లు ఉంది నాకు, ట్వంటీ ఫోర్ సెవెన్ రెండు వరకు వస్తే నేను అవైలబుల్ ఉంటాను. రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా నేను క్లియర్గా ట్రస్ట్ ఓపెనింగ్ రోజే చెప్పాను.
Kakarla charitable trust platform use చేసుకొని మా ఫ్యామిలీ ఫండ్స్ తోటి, అలాగే ఫ్యూచర్లో ఎంతో ఫండ్స్ తీసుకొని వచ్చి మాకున్న ఎన్ఆర్ఐ నెట్వర్క్తో కానీ ఇక్కడున్న మేధావులతో కానీ మాట్లాడి ఎంతోమంది ఎన్ఆర్యూలు ఉన్నారు, నాన్ రెసిడెంట్ ఉదయగిరి ఉన్నారు, వాళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళకి భరోసా కలిగిస్తే ఎంతో చేయడానికి రెడీగా ఉన్నారు. మనం ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి, కలపాలి, అందరినీ తీసుకొచ్చి రిక్వెస్ట్ చేయాలి, అన్న రండి మన ప్రాంతాన్ని చేసుకుందామని అడగాలి. అడిగితే ఎవరైనా చేస్తారు. ఆ కార్యక్రమం చేసుకుంటూ దాదాపుగా ఇరవై ఐదేళ్ళు ప్రణాళిక పెట్టుకుని ఉదయగిరి నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చడానికి ఇక్కడే ఉండి మేము ప్రణాళిక పెట్టుకుని, నాకు జాబ్ కూడా ఏం లేదు, ఫుల్ టైం జాబ్ ఇది. తమ్ముడు ఉన్నందువల్ల నేను ఇది చేయగలుగుతా ఉన్నాను. తమ్ముడు అమెరికాలో ఉండి బిజినెస్ చూసుకుంటాడు, నా పని ఫుల్ టైం జాబ్ ఇది. నేను క్లియర్గా చెప్పాను. ఇన్ని చెప్పిన తర్వాత కూడా ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు మీరు ఆడ నమ్మించి ఈడ నమ్మించాలంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు కదా. ఇంకొకసారి మీ కుటుంబాన్ని చూసి, మీ లాస్ట్ టైం చూసి, మేకపాటి లాస్ట్ టైం చూసి ఓటేయమంటున్నారు. నేను ఎవరు లాస్ట్ టైంలో నా నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను నాకు ఏ వారసత్వం లేదు, నా పౌరసత్వమే నా వారసత్వం. నేను క్లియర్గా నేను చెప్తా ఉన్నాను, నేను ఒక్కడే వచ్చాను, నేను ఏం చేయగలను, పార్టీకి ఎలా వర్క్ చేస్తున్నాను, చంద్రబాబు గారిని ఎలా సీఎం చేసుకోవాలి క్లియర్గా నేను మాట్లాడుతూ ఉన్నాను. మీరేం మాట్లాడుతున్నారు? ఫ్యామిలీ చూసి ఓటేయండి, అది ఫ్యామిలీని కాదు చూసి ఓటేసేది. ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు మీరేం చేయబోతున్నారు, మీరు ఏం చేశారు అని చెప్పండి. పాలసీస్ మీద డిబేట్ పెట్టుకుందాం, మాట్లాడదాం. క్లియర్గా రాజగోపాల్ రెడ్డి గారికి నా సందేశం అది.